కనుమూరి రఘురామకృష్ణరాజు ఎప్పుడూ వార్తల్లో ఉండాలని కోరుకునే నాయకుడు. అందుకు తగ్గట్టుగా అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ అనూహ్యంగా ఆయన అసెంబ్లీకి తొలిసారి ఎన్నికైన తర్వాత కూటమి ప్రభుత్వ పెద్దలు ఆయన నోటికి ప్లాస్టర్ వేసే ప్రయత్నం చేశారు. ఆయన్ని రాజకీయంగా కట్టడి చేసే వ్యూహం పన్నారు. అందుకు తగ్గట్టుగా డిప్యూటీ స్పీకర్ పోస్టుకి పరిమితం చేసేశారు. పెద్దగా రాజకీయ యాక్టివిటీ లేకుండా ఆయన్ని నియంత్రించేదానికి తగ్గట్టుగా ఇలాంటి వ్యూహం రచించారు. కానీ కనుమూరి రఘురామకృష్ణరాజు మాత్రం తనలో సహజ సిద్ధంగా ఉన్న అనేక అంశాలని కెలిక్కి వివాదాల్లో ఇరుక్కోవడం అనే అలవాటును మాత్రం వదులుకోవట్లేదు. తాజాగా ఆయన నేరుగా పవన్ కళ్యాణ్తో ఢీకొట్టారు. పవన్ కళ్యాణ్ Bhimavaram DSP జయసూర్యని బ్యాడ్ ఆఫీసర్, అనేక కంప్లైంట్స్ ఉన్నాయి అని చెప్తే, లేదు ఆయన చాలా గుడ్ ఆఫీసర్ అంటూ ఆయనకు ప్రశంసలు ఇచ్చి మరీ వివాదానికి కారకుడయ్యారు. ఈ వ్యవహారం మీద చాలా పెద్ద దుమారం రేగుతుంది. Janasena పార్టీ శ్రేణులైతే కస్సుమంటున్నాయి. సోషల్ మీడియాలో కనుమూరి రఘురామకృష్ణరాజుని తీవ్రంగా ట్రోల్ చేస్తున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమం ఎటువంటి తప్పు లేదు, ఇలాంటి వాళ్ళకి తగిన శాస్తి జరగాల్సిందే అన్నట్టుగా కూడా కొందరు కామెంట్ చేస్తున్నటువంటి తీరు ఇప్పుడు చాలా విస్మయకరంగా కనిపిస్తుంది. ఇలాంటి ట్రోల్స్ తర్వాత, ఈ రీతిన విమర్శలు వెలువడిన తర్వాత చివరికి రఘురామకృష్ణరాజు ఒక అడుగు వెనక్కేస్తున్నట్టుగా కనిపిస్తుంది. Bhimavaram DSP Jayasurya చుట్టూ జరుగుతున్నటువంటి వివాదంలో పవన్ కళ్యాణ్ తప్పిదం లేదు అని నిన్నటి తన వ్యాఖ్యల్ని కవర్ చేసే ప్రయత్నానికి రఘురామకృష్ణరాజు పూనుకున్నారు. వాస్తవానికి కనుమూరి రఘురామకృష్ణరాజు ఆశీస్సులతోనే జయసూర్య అక్కడ డిఎస్పీగా పోస్టింగ్ సాధించారు. గతంలో కూడా Bhimavaram లో జయసూర్య సిఐగా పనిచేశారు. విజయవాడ లాంటి చోట పనిచేసినప్పుడు కూడా పలు వివాదాల్లో ఇరుక్కున్నారు. జయసూర్య మీద అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి. అలాంటి జయసూర్యను ఏరి కోరి Bhimavaram తీసుకురావడంలో రఘురామకృష్ణరాజుది కీలక పాత్ర. అందుకు ప్రతిఫలంగానే Bhimavaram డిఎస్పి పూర్తిగా రఘురామకృష్ణరాజు ఆశీస్సుల మేరకే పనిచేస్తున్నారు అన్నవి ఫిర్యాదులు. రఘురామకృష్ణరాజు చెప్పిన పనులు మాత్రమే చక్కబెడుతున్నారు అన్నవి ప్రధానమైనటువంటి అభియోగాలు. రఘురామకృష్ణరాజు మాట వింటూ జిల్లాలోని ఇతర ఎమ్మెల్యేలని బేఖాతరు చేస్తున్నారు అనేది చాలామంది ఆరోపణ. చివరికి Bhimavaram MLA Pulavarthi Anjibabu Janasena పార్టీకి చెందినటువంటి ప్రస్తుతం పిఏసీ చైర్మన్గా క్యాబినెట్ హోదాతో ఆయన కొనసాగుతున్నారు. అలాంటి నాయకుడి మాటను కూడా బేఖాతరు చేయడం వెనక రఘురామకృష్ణరాజు ఒత్తిళ్లున్నాయి అనే అభిప్రాయం చాలామందిలో ఉంది. సరిగ్గా ఈ తరుణంలోనే రఘురామకృష్ణరాజు జయసూర్యకి సర్టిఫికెట్ ఇవ్వడం, జయసూర్యని ప్రశంసిస్తూ ఆయన చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నారని చెప్పడం, ఇవన్నీ కలకలం రేపాయి. ఆయన మీద తీవ్రమైనటువంటి విమర్శలకి Janasena పార్టీ శ్రేణుల ఎదురుదాటికి మూలమయ్యాయి. పవన్ కళ్యాణ్ని ఎదిరిస్తారా అనేటువంటి రీతిలో చాలామంది ఘాటైనటువంటి వ్యాఖ్యలు ఆయన మీద చేసేదానికి కారణమయ్యాయి. ఈ తరుణంలోనే రఘురామకృష్ణరాజు ఇప్పుడు వ్యూహాత్మకంగా వెనకడుగు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఈ వెనకడుగు జయసూర్య బదిలీకి లేదంటే జయసూర్య మీద చర్యలకి ఆయన అంగీకరిస్తారా అన్నది ప్రశ్నార్థకం. ఎందుకంటే ఆయన ఇప్పటికీ జయసూర్య మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటున్నట్టు కనిపించట్లేదు. కానీ పవన్ కళ్యాణ్తో తానేమీ ఢీకొట్టట్లేదని, పవన్ కళ్యాణ్కి తనకి పోటీ కాదని, Bhimavaram DSP మీద పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్లో ఎటువంటి తప్పిదం లేదని ఇలాంటి మాటలతో ఇప్పుడు రఘురామకృష్ణరాజు సరిపెడుతున్నారు. మరి ఈ వ్యవహారం ఎక్కడి వరకు దారితీస్తుంది? జయసూర్య మీద నిజంగానే చర్యలు తీసుకుంటే రఘురామకృష్ణరాజు చూస్తూ ఊరుకుంటారా? పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఇప్పుడు హోంశాఖ నేరుగా ఎలాంటి చర్యలకు పూనుకున్నా దానికి రఘురామకృష్ణరాజు సై అంటారా? ఇవన్నీ ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. ఇప్పటికే Bhimavaram ఎమ్మెల్యే స్పందనతో తెలుగు తమ్ముళ్ళు ఘాటుగా స్పందిస్తున్నారు. Bhimavaram ఎమ్మెల్యే కూటమిలో చిచ్చు పెట్టే రీతిలో కామెంట్స్ ఉన్నాయి అన్నట్టుగా వ్యాఖ్యానాలు వస్తున్నాయి. దాంతో ఇప్పుడు డిఎస్పీ భీమవరం కారణంగా కూటమిలో ముఖ్యంగా Janasena, Telugudesam పార్టీ నేతల మధ్య Bhimavaram అటు ఉండి అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాటల యుద్ధం సాగుతోంది. ఒకరి మీద ఒకళ్ళు ఘాటిగా స్పందించుకునే పరిస్థితి వస్తోంది. ఇది అనేక అనేక సమస్యలకి కారణమయ్యేలా కూడా కనిపిస్తుంది. సరిగ్గా ఇదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రఘురామకృష్ణరాజు మీద Janasena పార్టీ తరపున సోషల్ మీడియాలో తీవ్రమైనటువంటి దాడి కూడా సాగుతుంది. దానికి తోడుగా పేకాట గోదావరి జిల్లాల సంప్రదాయం అందరూ చాలా సాధారణమైనటువంటి విషయం అన్నట్టుగా రఘురామకృష్ణరాజు చిత్రీకరించిన తీరును కూడా చాలామంది తప్పుపడుతున్నారు. గతంలో కోడి పందాల కోసం కూడా ఇదే రఘురామకృష్ణరాజు సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి ఇప్పుడు 1000 కోట్లు, 1200 కోట్ల రూపాయలు ఏటేటా జూదాలకి కారకుడయ్యారు అనే ఫిర్యాదులు ఉన్నాయి. సరిగ్గా ఇదే సమయంలో ఇప్పుడు పేకాటను కూడా జనరలైజ్ చేస్తూ సాధారణమైనట్టుగా మాట్లాడుకునే పరిస్థితికి రఘురామకృష్ణరాజు తీసుకొస్తున్నటువంటి వైన మీద చాలా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు Bhimavaram DSP చుట్టూ సాగుతున్నటువంటి చర్చలో రఘురామకృష్ణరాజు వ్యవహారం ఎటు మళ్ళుతోంది? ఆయన నిజంగానే వెనకడిగేస్తారా, లేకుంటే పవన్ కళ్యాణ్ ఒత్తిళ్ల కారణంగా ఏదైనా చర్యలకు పూనుకుంటే అప్పుడు మళ్ళీ ఆయన స్వరం పెంచే ప్రయత్నం చేస్తారా? మొత్తంగా ఈ ఉదంతం మాత్రం కనుమూరు రఘురామకృష్ణరాజు వర్సెస్ పవన్ కళ్యాణ్ అన్నట్టుగా మరింత ముదిరే సూచికలైతే ప్రస్తుతానికి సుస్పష్టంగా కనిపిస్తున్నాయి.